నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో వరుసగా కురిసిన భారీ వర్షాలు రైతులను, గ్రామ ప్రజలను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేశాయి. ఇందల్వాయి, ధర్పల్లి, సిరికొండ మండలాల్లో రోడ్లు, వంతెనలు ధ్వంసం కాగా అనేక ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. ఈ పరిస్థితిని స్వయంగా పరిశీలించిన మాజీ రాష్ట్ర ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ బాధితులను కలుసుకొని ధైర్యం చెప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే బాధితులను ఆదుకోవాలని, ఇళ్లలోకి నీరు చేరిన వారికి బియ్యం, బట్టలు, దుప్పట్లు, నిత్యావసర వస్తువులు వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. అలాగే వరి పొలాలు ఇసుకతో నిండిపోవడంతో తీవ్ర నష్టాన్ని ఎదుర్కొన్న రైతులకు ఎకరానికి ముప్పై వేల నుండి నలభై వేల రూపాయల పరిహారం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. పెద్దవాల్గోటు, కొండూరు, చిన్నవాల్గోటు, ఉన్నాజీపేట్, వాడి తాండలలోని గ్రామాలను ఆయన సందర్శించి నష్టపోయిన రైతుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ బాజిరెడ్డి జగన్, మండల అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్, మాజీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సిమెంట్ పోసి దీని దగ్గర పోకుండా సిమెంట్ పోసేసి ఈ వాటర్ అనేది అటు పోయినా ఇటు పోయి ఇవన్నీ ఇంకా ఎక్కువ అవుతాయి సార్. ఎప్పుడు గారు బియ్యం పుస్తకాలు, బుక్స్ కూడా ఈ రోడ్ ఇక్కడ నుంచి ఎత్తుకోవాలి, ఇక్కడ నుంచి అక్కడ దాకా చాలా.
అక్కడికి వెళ్ళి
నిత్యావసరాలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. బియ్యము, పప్పులు, ఉప్పులు ప్రతి ఒక్కటి సార్.
ఏ బాబాయ్.
మీద పోతున్నా కానీ వాళ్ళ మీద వాళ్ళ వెనకాల పక్కన.
అంతే అలా పోయి పెడదాం. ఏ మనం ఎటు కొడుకుపోం.
చెట్ల పక్క మన చెట్లు పీకాలి ముట్టలే కాబట్టి అది గెలకరాదు. ఆడి ఇల్లు ఊపుకున్నది. మనం ముట్టలేము, మనంలో నీళ్ళు గెలకలేము.
నీ పరిస్థితి వేరే కాబట్టి
మామ ఒక ఫోటో.
తీస్తున్నా తీస్తున్నా వన్ సెకండ్ ఆగు, ఆవేశపడుతున్నాను.
ఇవాళ రోడ్డు పాడైపోయింది, రోడ్డు చాలా మటుకు పాడైపోయినాయి. ఇవాళ బ్రిడ్జిలు కట్టే ప్లేస్లో కూడా పక్కన అప్రోచ్ రోడ్లు కొట్టుకుపోయినాయి. కొండూరులో ఒక స్లాబ్ పడిపోయింది, వెంట పోయింది, చాలా జరిగినాయి. ఇవి త్వరగా రిపేర్ చేయించాలా, రాకపోకల సౌకర్యాలు కలిగించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఏదేమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి తమను తాము జాగ్రత్తగా బతకాలి. ఈ ప్రభుత్వం ఏదో ఇస్తుందని నేను అనుకోవడం లేదు, కానీ ప్రభుత్వ బాధ్యత కాబట్టి అతను కేసీఆర్ గారు ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళకు తమ తమ ఎమ్మెల్యేస్తో కానీ ప్రజాప్రతినిధులు కానీ అన్ని సౌకర్యాలు అందించేవాళ్ళు. ఏ పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి జిల్లా కలెక్టర్ కానీ బృందం కానీ ఇమీడియట్గా అన్ని విధాల ప్రజలు నష్టపోయిన ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. జై తెలంగాణ. ఇలా రాత్రి అయితే కాలరాత్రి అయితే చాలా వేల మంది వందలాది మందికి ప్రాణ నష్టం జరిగింది. అదృష్టవశాత్తు విపత్తు వచ్చింది డే టైంలో కాబట్టి బతికిపోయారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు కూడా వాళ్ళకు ఎలాంటి సహకారం చేయలేదు, వారికి ఎలాంటి మరి సహకారం అందించలేదు. నేను డిమాండ్ చేస్తున్నా, తొందరగా అతి తొందరగా జిల్లా కలెక్టర్ గారు మనవి చేస్తున్నాను, తొందరగా ఈ పరిధిలో ఏవైతే ఈ పరిధిలో ఉన్నటువంటి నిధుల్ని పేద ప్రజలకు ఉపయోగించి వాళ్ళ బట్టలు, వాళ్ళ తినుబండారాలు, తినే తిండి, తాగడానికి నీళ్లు, చాలా మటుకు నేను చూసిన చేళ్ళలో ఉన్న ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయినాయి, కరెంటు పోలు కొట్టుకుపోయినాయి, మరి బోర్లు మునిగిపోయినాయి, చాలా నష్టం జరిగింది వాళ్ళకు, కోలుకోలేని దెబ్బ అది. కాబట్టి ఇమీడియట్గా బృందాలు పంపించి, టీమ్స్ పంపించి ఆ టీముల ద్వారా త్వరగా రిపోర్ట్ కరెక్ట్గా తెప్పించుకొని నష్టమైన వాళ్ళందరికీ కూడా మరి పూర్తిగా సహకారం అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. మరి మొన్న జరిగినటువంటి భారీ వర్షాల వల్ల దర్పల్లి ఉన్న మన ఇందలవాయి, సిరికొండ మండలాలలో భారీ అతి భారీ వర్షాలు పడడం వల్ల వాగులు వంకలు పొర్లి పారడం వల్ల ప్రజల యొక్క ప్రాణ నష్టం కాకుండా చాలా మట్టుకు భూములు కొట్టుకపోయి దానిలో వేసిన పంట కూడా నష్టం జరిగింది. చాలా పేదవాళ్ళు, గిరిజనులు ఉన్నారు, దళితులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, ఎవరున్నా కానీ ఈ పంట పండితేనే బతికేటటువంటి పరిస్థితులలో ఈ అకాల వర్షాల వల్ల కొన్ని వేల ఎకరాలు నష్టం జరిగి పంట నష్టం కాకుండా ఆ పొలాలు కూడా కొట్టుకుపోయినాయి. పొలాలు కొట్టుకుపోవడం కాకుండా మిగిలిన పొలాలలో ఇసుక మెట్టలు వేసి వాటి తీసే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా ఇల్లు కూడా చాలా మటుకు కూలిపోయినాయి. అదేవిధంగా చాలా ప్రాంతాలలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు, అవి కూడా చాలా మటుకు నష్టం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన సిమెంట్ బ్యాగులు కొట్టుకుపోయినాయి, వాళ్ళకి స్టీల్ కూడా లేకుండా అయిపోయింది. చాలా నష్టం జరిగింది గ్రామాలలో, వాడి గ్రామంలో కానీ తర్వాత కొన్ని గ్రామాలలో అతి భారీ వర్షం వల్ల గ్రామంలోనికి నీరు ప్రవేశించి గ్రామస్తుల ఇళ్లలో చొచ్చి నీరు, ఆ నీటి వల్ల వాళ్ళు తినే బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ, కట్టుకునే బట్టలు కానీ, మరి నిద్రపోయే బట్టలు కానీ, పరుచుకునే బట్టలు కానీ ఇవేమీ లేకుండా నిరాశలయ్యారు చాలామంది. వాళ్ళ బాధ వేదన చూస్తూ ఉంటే బాధేస్తూ ఉంది. త్రాగడానికి నీళ్ళు కూడా లేవు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు. ఇంకా వర్షాలు కురిసి మూడు రోజులు అవుతుంది. నిన్న బాగా నష్టం జరిగినా ప్రభుత్వం సర్వేకి పరిమితమైంది. సర్వేలు మాత్రమే చేస్తున్నారు. అకస్మాత్తుగా ఎమర్జెన్సీగా గ్రామాల్లోకి తినే సరుకులు, తినుబండారాలు పంపించి బట్టలు ఇచ్చి ఆదుకునే పరిస్థితులు లేదు గవర్నమెంట్. మరి ఇప్పటికైనా సర్వే చేసిండ్రు కాబట్టి సర్వే అయిన దృష్ట్యా ఇమ్మీడియట్గా రేపటి నుంచి ప్రతి కుటుంబానికి ఒక క్వింటాల్ బియ్యము, పప్పులు, ఉప్పులు, బియ్యం, నూనె ఇవన్నీ ఇవ్వడమే కాకుండా వాళ్ళకు దుస్తులు, వాళ్ళకు నిద్రపోవడానికి బట్టలు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది చాలా మటుకు. రైతాంగం కూడా చాలా నష్టమైంది కాబట్టి మరి వాళ్ళకి ఏవైతే భూములు కొట్టుకుపోయినాయో కొట్టుకుపోయిన భూములకు కూడా ఎకరానికి ముప్పై లక్షలు నలభై లక్షలు ఇవ్వాలి ఇమీడియట్గా. అలా పంట వేసిండ్రు, చాలామంది పంటలలో ఇసుక మెట్ట వేసింది. మరి నేను చూసిన వల్ల వాడి కానీ, మధుల తాండా కానీ, తర్వాత వెళ్ళినటువంటి ఒన్నాజ్పేట కానీ, నాలుగు తాండాలు కానీ, గడుకోలు కానీ, కొండాపూర్, తోంపల్లి, ముస్లిం నగర్, ఆ తాండాలు కూడా బాగా ఎట్లా పోతున్నారు అట్లా తాండాలు ఇరువైపులా ఇసుక మెట్టలు వేసి చాలా పంటలు నష్టం జరిగింది. గడుకోలు కానీ, రామడుగు, అదేవిధంగా కొండూరు, వాల్గోట్, చిన్న వాల్గోట్, పెద్ద వాల్గోట్, ఈ పోతునూరు, ఈ గ్రామాల్లో గ్రామాల్లోకి నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు కూడా నీళ్ళు కూడా నిలువెత్తి వచ్చినాయి.